Hi everyone, welcome back to Abhyasana channel.
ఇది కుతుబ్ మినారు Mughal gardens అంటే మొఘళ్ళు ఉన్న ప్రాంతం అండి ఒకప్పుడు.
ఇది మనకు కుతుబ్ మినార్ ప్రాంతం అండి. మనకు ఢిల్లీ సుల్తాన్లు నివసించిన ప్రాంతం ఇది.
సో ఇదే కుతుబ్ మినారు. ఇల్తుత్మిష్ అంతకుముందు వారు కట్టించారు కదండి.
సో ఇది కుతుబ్ మినార్ వాళ్ళు కట్టించిన కట్టడాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది. సో మరి ఇక్కడ చూసినట్లయితే అంతా కూడా ఒకప్పట్లాగైతే లేదండి. ఎందుకంటే దాదాపుగా ఒక మనకు సుమారుగా ఒక ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్, అంటే దగ్గర దగ్గర సుమారుగా థౌజండ్ ఇయర్స్ అవుతుంది అనుకోండి.
మొఘలులు ఉపయోగించిన బావి అండి ఇది. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వాటర్ లేవు. ఓకేనా,
ఎందుకంటే ఇది థౌజండ్ ఇయర్స్, ఇది మనకి అక్కడ ఉన్న బావి అండి.
చూడొచ్చు.
సో వాళ్ళు నిర్మించినటువంటి బావి అది. ఇవన్నీ కూడా వాళ్ళ నివాసం ఉన్న ప్రాంతాలు, మదర్సాలు శిథిలావస్థకు చేరుకొని మొత్తం కూలిపోయిన దశలో అయితే ఉన్నాయి. సో దీన్ని ప్రపంచ వారసత్వ సంపద గుర్తించడం జరిగింది. ఇదంతా కూడా మనకు అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఇది. కొన్ని కూలిపోయి కొన్ని అలా ఉన్నాయి, కొన్ని మదర్సాలు అలాగే ఉన్నాయి. ఇంకా అక్కడ సమాధులు ఇల్తుత్మిష్ కావచ్చు, మిగతా వాళ్ళవి కావచ్చు, ఇది అన్నీ కూడా వాళ్ళ నివాసం ఉన్న ప్రాంతాలు. సో దాదాపుగా ఇవి వెయ్యి సంవత్సరాల పూర్వం అంటే థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు పరిపాలించారు ఢిల్లీ సుల్తాన్లు అయితే. ఓకేనా అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మేమైతే one of the visiting place in our India Qutub Minar. ఈ కుతుబ్ మినార్లోనే మనకి ఇంకా ఇది చూడండి, ఇది ఇల్తుత్మిష్ సమాధి అండి. ఇల్తుత్మిష్ సమాధి ఇక్కడ, ఓకేనా, అందులో ఉంది ఆయన సమాధి. సో ఇది టికెట్ ప్రైస్ మనం చూసినట్లయితే థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది. టికెట్ కౌంటర్లో అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్ ఆన్లైన్లో తీసుకోవచ్చు, అది మన ఇంట్రెస్ట్ అండి.
This is Iltutmish tomb అండి.
సో ఇది ఇల్తుత్మిష్ యొక్క సమాధి. అక్కడ ఉన్న సమాధుల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది మంచిగా అంటే నిర్మించడం జరిగింది. సమాధికి ఇలా నిర్మించే వాళ్ళు అప్పట్లో ముస్లిం వాళ్ళైతే. సో ఇక్కడ ఇంకోటి మనకు ఈ ఢిల్లీ సుల్తాన్ల యొక్క అంటే వీళ్ళు నివసించిన ప్రాంతంలో మనకి ఇంకొకటి చెప్పుకోదగ్గది ఏంటి అంటే మెహరోలి స్తంభం కూడా ఉంటుంది. అది ఇప్పటి వరకు కూడా తుప్పు పట్టకుండా అలాగే ఉంది. దాదాపు గుప్తుల కాలంలో తయారు చేసినటువంటి ఇనుప స్తంభం కూడా మనకి ఇందులో చూపిస్తాను లాస్ట్ మీరు చూసినట్లయితే. ఇదంతా కూడా మనకు వాకబుల్ ఏరియా, నడుచుకుంటూ మిగతా అంతా కూడా చూసుకోవడానికి అందుబాటులో అయితే ఉంది. మేము కొంతవరకే చూడడం జరిగింది, ఇంకొక వైపు వెళ్ళలేదు. ఇది కుతుబ్ మినారు. సో ఈ కుతుబ్ మినార్లో మనము ఆ ఇనుప స్తంభం మెహరోలి అంటే ఇది మనకి ఎప్పుడు గుప్తుల కాలంలో నిర్మించిందో ఇక్కడే ఉన్నది. అది ఇంతవరకు ఎలాంటి తుప్పు పట్టలేదని నేను కూడా చూశాను. మరి అప్పటికి విజ్ఞానానికి ఒక ప్రతీక అని చెప్పొచ్చు.
ఇవన్నీ కూడా మన్నుతో కట్టిన గోడలండి.
ఇవంతా కూడా వాళ్ళు నివాసం ఉన్నటువంటి భవనాలు,
మొఘల్ వాళ్ళవి, మొఘలు గార్డెన్స్ అంటాం కదా, మొఘళ్ళ పరిపాలన సమయంలో కట్టినవి ఇవి.
రాణులు, రాజులు అందరూ కూడా
దాదాపుగా ఇవి కట్టి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ కంటే ఎక్కువనే అయిందండి. ఇవి గోడలు, ఈ మదర్సాలు అన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ.
చూడండి. అప్పటి కట్టినవి ఇంకా కూడా మరి చాలా పెద్ద పెద్ద బండ్లు అండి, ఒక్కొక్కటి మన హైట్ ఉంటాయి.
ఇది మదర్సా అండి, ఓకేనా. ఇదంతా కూడా మొఘల్ గార్డెన్స్ అంటాం మనము.
అలాంటి వాటిని మరి వాళ్ళు ఎలా పేర్చి కట్టారో తెలియదు కానీ చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది.
కుతుబ్ మినార్ ఇక్కడే ఉంది.
ఇది ప్రపంచ వారసత్వ సంపదగా అయితే గుర్తింపు పొందింది.
మొఘళ్ళగా పరిపాలనా కాలంలో మొఘళ్ళు నిర్మించుకున్న ఈ భవనాలు
రోజుకి ఎన్నో మంది మంది వస్తారు.
చూడండి. మొత్తం కూడా మట్టితో కట్టినవి కానీ ఇప్పటికీ స్ట్రాంగ్ ఉన్నాయండి.
ఇది మనం చూడడానికి వెళ్ళాలి అంటే హజరత్ నిజాముద్దీన్ ఢిల్లీలో ఏదైనా మనకు మెట్రో స్టేషన్ ఉంది, కుతుబ్ మినార్కి మెట్రో స్టేషన్ ఉంది.
సో మొఘళ్ళ పరిపాలనా కాలం ఎంత గొప్పదో మనం చెప్పొచ్చు దీన్ని బట్టి.
కుతుబ్ మినార్ నుంచి దిగిన తర్వాత బయటకు వచ్చేసి అక్కడ నుంచి ఆటోలో ట్వంటీ రూపీస్ ఇస్తే తీసుకెళ్తారు. ఒకరికి ట్వంటీ, ఇద్దరికి ఫార్టీ తీసుకుంటారు, లేదా ఫిఫ్టీ తీసుకుంటారండి. సో అక్కడ నుంచి one point two five kilometre ఉంటుంది అనుకుంటాను. నడిచి వెళ్ళాలంటే టైం పడుతుంది కాబట్టి టైం వేస్ట్ చేసుకోవద్దు అనుకుంటే మనం కనుక ఆటోకి వెళ్ళడం బెటరు. ఆ పక్కనే ఇంకోటి వాళ్ళకి సంబంధించిన ఆర్కియాలజికల్ మ్యూజియం ఉంది, అది చూడలేదు, టైం లేదు. చూసారా, ఇది ఇక్కడ వాళ్ళ ఇది ఇది అండర్ గ్రౌండ్లో లోపలికి మనకు వెళ్ళడానికి ఉంది. అప్పటి జైలు ప్రాంతం కావచ్చు, ఏదైనా కూడా. ఇదంతా కూడా మనకు అక్కడ గార్డెన్స్, ఢిల్లీ సుల్తాన్ల గార్డెన్స్ అండి. ఎందుకంటే చెట్లు, పూల చెట్లు అవన్నీ ఉండాలి. ఇప్పుడైతే తక్కువగా ఉన్నాయి. చాలామంది ఆ గార్డెన్లో కూర్చొని మరి భోజనం అయితే చేస్తున్నారు. చూడండి ఎలా ఉన్నారు కూర్చొని. సో ఫుడ్ తీసుకొని వచ్చి అక్కడ తింటున్నారు కొంతమంది. ఎటు చూసినా ఇక్కడ మనకు చూడడానికి చెప్పదగ్గది అంటే కుతుబ్ మినార్ చాలా ఇంపార్టెంట్. ఢిల్లీ సుల్తాన్ నివసించిన ప్రాంతంలో కుతుబ్ మినార్, ఈ గార్డెన్, గార్డెన్లో చెట్లు కూడా చాలా బాగున్నాయి. ఓకేనా అండి. సో ఇది మీరు చూస్తారని one of the reminder, so అందుకే వీడియో చేస్తున్నాను. సో ఎటు చూసినా కూడా వాళ్ళ యొక్క రాచరిక పాలనకు సంబంధించినవి నిర్మాణాలు, అప్పటి వాళ్ళ యొక్క విలాసమైన భవనాలు, రాజులు రాజుల పాలు రాళ్ళ పాలు అయింది అని అంటే అంటారు కదండి. ఓడ బలు బలు ఒకప్పుడు ప్రపంచాన్ని భారతదేశాన్ని ఏలినటువంటి ఢిల్లీ సుల్తాన్లు మరి చివరికి వాళ్ళ అడ్రస్ లేకుండా పోయింది. సో మన సిటీకి ఏది శాశ్వతం కాదండి. సో అందుకే వాళ్ళు సాధించిన మొత్తం అక్కడనే పోకుండా ఉంటారు. ఇదనే కాదు, చిన్న చిన్న విషయాలు దర్శనం అక్కడ కూడా అంతా రాళ్ళే మనకు కనిపిస్తాయి. సో ఇక్కడ కూడా ఏంటంటే మనకు చివరికి మిగిలిపోయిన కట్టడాలు తప్ప వాళ్ళు మీనింగ్ అయితే మనకు తెలియదు. ఒక మనిషి ఏ విధంగా ఎలా వస్తాడో చివరికి అలాగే వెళ్తాడు. మన మధ్యలో ఉన్న వాళ్ళకి ఆరాటం, ప్రాకులాట, ద్వేషం, కోపం ఇవన్నీ అయితే మనం ఏం చేయలేమండి. సో వీలైతే ఒకరిని ప్రేమిద్దాం, మనం వీలైతే ఒకరికి సహాయం చేద్దాం. చూడండి ఎలా కట్టారంటే అప్పుడు స్టార్టింగ్లో మనకి అది టూ థౌజండ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే టూ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అంటే దాన్ని ఇద్దరు ఇద్దరు వాళ్ళు దాన్ని కంప్లీట్ చేసుకుంటున్నారు. ఓకేనా? చూడండి ఎలా కట్టారు ఆ కాలంలో, అంటే థౌజండ్ ఇయర్స్ బ్యాక్ అంత హైట్ ఎలా కట్టారో ఊహించండి ఒకసారి మీరు. ఇదంతా కూడా టూరిస్ట్ చాలామంది వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఫారినర్స్ కానీ తెలుగు వాళ్ళు కానీ చాలామంది చూడండి ఒకసారి. లోపలికి వెళ్తున్నాం కదా, ఈ లోపల్లో మనకి వాళ్ళ యొక్క ఇది కళ్యాణ మండపం లాగండి. సో అందులో మనకి ఏంటంటే అక్కడ ఇది కళ్యాణ మండపం లాగండి. ఈ దీని మధ్యలో మనకి మెహరౌలి ఇనుప స్తంభం అయితే ఉంది. అది ఇప్పటికి కూడా ఎలాంటి తుప్పడకుండా అలాగే కనిపిస్తుంది మనకి.
This is Kuwant Mahal. మొఘళ్ళ యొక్క పెళ్లి జరిగే కళ్యాణ మండపం అంటారు దీన్ని.
ఇది లోపల ఇది వాళ్ళ యొక్క పెళ్లి జరిగే స్థలం అన్నట్టు, పెళ్లి జరుపుకునే స్థలం ఇది.
ఓకేనా? కువంత్ మహల్,
ఇది సెంటర్లో మనకి ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఇనుప స్తంభం మనకి ఉంది, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
కువంత్ మహల్,
అప్పటి రాళ్ళు అంటే ఇదంతా కూడా ఎర్ర రాయండి, చాలా బలంగా పెద్ద పెద్ద రాళ్ళు ఇవి, చిన్నవి కాదండి ఇప్పటిలాగా. సో ఏదైనప్పటికీ ఇప్పుడైతే ఒక చూడదగ్గ ప్రాంతంగా చిరస్థాయిగా నిలిచిపోయింది.
Kuwant Mahal.
కుతుబ్ మినార్ అవశేషాలు. So ఇది ఇక్కడే ఉందండి కుతుబ్ మినార్ ఈ విధంగా ఆ ఇనుప స్తంభాన్ని
Iron pillar. ఇది ఇంతవరకు అయితే ఎలాంటి తుప్పు పట్టలేదండి. చూడండి, అప్పుడెప్పుడో వేసిన స్తం పిల్లరు ఇప్పటికి కూడా ఎలాంటి రస్ట్ లేకుండా ఉన్నది.
చూడండి. ఇది ఇనుప స్తంభం గుప్తుల కాలంలో, అంటే దాదాపు క్రీస్తు శకం ఐదవ శతాబ్దం అండి, ఫిఫ్టీన్ డేస్ అయింది.
చూడొచ్చు మీరు ఇది.
ఇంతవరకు ఎలాంటి తుప్పు అయితే పట్టలేదు.
This is iron pillar, Mehrauli iron pillar అంటాం కదండి, మొహరాలి స్తూపం.
ఎంత బాగుందో చూడండి ఒకసారి. అది అలాగే వర్షాలు తడుస్తూ ఉంటుంది కానీ తుప్పు మాత్రం పట్టలేదండి. మరి వాళ్ళు ఎలా దాన్ని మరి తయారు చేసారో మనకు తెలియదు కానీ ఈ కుతుబ్ మినారు దీని రెండు కలిపిన ఫోటో వీడియో తీయడం జరిగింది.
ఓకేనా? మొహరాలి స్తంభం కూడా ఇక్కడ కుతుబ్ మినార్ దగ్గరే ఉంటుంది. ఓకేనా?
సో వీలైతే మీరు ఢిల్లీ వెళ్తే తప్పకుండా కుతుబ్ మినార్ చూడండి. Thank you, thank you so much. Thank you for the watching this video. Thank you for your support. I will meet you once again another video. Thank you, thank you so much. Bye. Qutub Minar. ఓకేనా అండి? Thank you. ఇవంతా కూడా వాళ్ళ నిర్మాణాలే. ఎటు చూసినా రాజభోగాలు, రాజుల విలాసాలు, వాళ్ళ భవనాలు అన్నీ కూడా. Thank you అండి.